సీతారాముల కళ్యాణంలో గౌతమ్కి అలాగే మైత్రికి వాళ్ళిద్దరికీ కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. ఇక మైత్రి అయితే గౌతమ్పై అరుస్తూ ఉంటుంది. అది చూసి గౌతమ్ అయితే అసలు నువ్వు ఆడదానివేనా, నీకు ఆడదాని లక్షణాలు ఏమాత్రమైనా ఉన్నాయా అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు. అది వినగానే మైత్రి అయితే రే మర్యాదగా మాట్లాడు, మాటలు మితిమీరి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు నీకు అని చెప్పి మైత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ అయితే నువ్వు మర్యాదగా మాట్లాడు, అయినా మీకు ఎప్పుడో లేదు కదా మర్యాద అంటూ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే రే నువ్వు హద్దులు దాటి మాట్లాడుతున్నావు, నీకు మర్యాదగా ఉండదు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ అయితే మీరు ఎప్పుడో హద్దును దాటి వచ్చేసారు, అందుకే ఇప్పుడు మీకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఆ మాట అనేసరికి మైత్రి అయితే చాలా కోపంతో రగిలిపోతూ నిన్ను ఇలా కాదురా ఉండరా అంటూ అక్కడ ఉన్న ప్రమిది ద్వీపం ప్రమిది తీసుకొని తన నెత్తిన కొట్టాలని అనుకుంటుంది. ఇక మైత్రి అయితే ఆ ద్వీపం ప్రమిదిని తీసుకొని ఆగరా నిన్ను ఇలా కాదు అంటూ ఇలా కొట్టబోతూ ఉంటుంది. అలా కొట్టబోయేలోపే గౌతమ్ అయితే వంగుండిపోతాడు. వంగుండిపోయేసరికి ఆ దీపం ప్రమిద అయితే రమ్య తలకైతే తగిలి రమ్య తలకి పెద్ద గాయం అవుతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రమ్య తలకి గాయం అవటంతో చాలా బ్లడ్ అయితే కారిపోతూ ఉంటుంది. అలా కారుతూ ఉండగా అది చూసి ఆదికేశవ పిల్లలు కీర్తన వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వీళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక రమ్య అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి ఆదికేశవ వీళ్ళందరూ కూడా రమ్య దగ్గరకు వచ్చి రమ్యని తీసుకొని రమ్య లే రమ్య లే అంటూ లేపుతూ ఉంటారు. అయినా సరే రమ్య పూర్తిగా బ్లడ్ కారిపోవటంతో తనైతే స్పృహ కోల్పోయి పడిపోతుంది.
ఇక అక్కడ ఉన్న పిల్లలు మల్లిక అలాగే బుజ్జి వీళ్ళైతే అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటారు.
అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. రమ్య లే రమ్య లే అంటూ లేపుతూ ఉంటాడు. అయినా సరే రమ్య స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మైత్రి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆదికేశవ అయితే కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.